విద్యార్థులు ఎవరైతే రాస్తున్నారో రేపు ఇరవై మూడో తారీఖు తొంభై రెండు వేల మంది ఈరోజు ఎగ్జామ్ రాయబోతున్నారు. వాళ్ళకందరికీ మేము మేము గవర్నమెంట్ వారికి ఒకటే చెప్తున్నాం, రోస్టర్ సరి చేసి మాకు ఎగ్జామ్ పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఇది ఇప్పుడు రీసెంట్గా హైకోర్టు జడ్జిమెంట్ కూడా ఒకటే ఇచ్చింది, రోస్టర్ని రీడ్రా చేసి మళ్ళీ ఒకసారి సరి చేసి ఎగ్జామ్ పెట్టవలసిందిగా హైకోర్టు వారిని కూడా గవర్నమెంట్కు తెలియజేసింది. మేము అడిగేది ఒకటి, ఈరోజు శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, కడప జిల్లా, అనంతపురం, రాయలసీమ అన్ని జిల్లాల నుంచి ఈరోజు విద్యార్థులంతా బయటకు రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శిస్తున్నారు. ఎందుకంటే రేపొద్దున ఎగ్జామ్ జరిగినా కూడా మాకు మా భవిష్యత్తు ఏంటనేది ఈరోజు అగో ఆందోళనకరంగా ఉంది. రేపు ఎగ్జామ్ రాసినా కూడా మాకు ఉద్యోగాలు వస్తాయా రావా అనేది కూడా మాకు కన్ఫ్యూజన్గా ఉంది. ఈ రోజు మేము గవర్నమెంట్ వారిని ఒకటే కోరుకుంటున్నాం, మేము దయచేసి మాకు రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టవలసిందిగా మేము కోరుకుంటాం. అంత తొందర ఏముందండి, నాకు అర్థం కావట్లేదు. ఇంత ఇన్ని రోస్టర్స్ మిస్టేక్స్ ఉండగా మీరు ఎగ్జామ్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు? రేపు పొద్దున ఖచ్చితంగా కోర్టుకు ఇది ఖచ్చితంగా ఎవరో ఒక మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతారు. సుప్రీంకోర్టుకు ఖచ్చితంగా ఏది ఇది ఆగే విషయమే తప్ప ఇది మళ్ళీ మాకు ఉద్యోగాలు వచ్చే సమస్య లేదు మాకు. ఇందులో మాకు ఎంతసేపు ఉన్నా మాకు రోస్టర్ని సరి చేసి మాకు ఎగ్జామ్ పెట్టవలసిందిగా మేము కోరుకుంటాం. ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. రేపు పొద్దున మాకు ఎలక్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. రేపు చెప్తున్నాం కదా, ఈ రోజు మాకు ఈ రోజు మీరు కొడుతున్నారు, మాకు టైం వస్తుంది, మేము కొట్టి చూపిస్తాం ఖచ్చితంగా.